Hi అండి, welcome to Mukunda vlogs. అందరికీ నమస్తే. ఈరోజు పాతకాలంలో అల్లం వేసి పచ్చిమిర్చి వేసి పప్పు, పాలకూర పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో 2 కప్స్ వరకు కందిపప్పును వేసుకొని కడిగి తీసేసుకోవాలి. తర్వాత అందులోనే 1 కప్పు వరకు టమోటాలు, 1 కప్పు ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే పాలకూర ఒక కట్ట తీసుకున్నానండి. పాలకూరని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క ఇలా పలుకుగా కట్ చేసుకొని పలుకుగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని 1 కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ అయితే సరిపోతాయండి. నేను 2 కప్పుల కందిపప్పు తీసుకున్నాను కాబట్టి 4 కప్పుల వాటర్ను వేసుకున్నాను. 2 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టుకోవాలి. తర్వాత విజిల్ ఏరిపోయిన తర్వాత మూత తీసి అందులో కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో ఇలా వెనుపుకోవాలి. తర్వాత ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని కొద్దిగా తెల్లగడ్డ, ఒట్టిమిరకాయ, కరివేపాకు వేసుకొని ఇలా తాలింపు పెట్టుకొని పప్పులో వేసుకుంటే ఎంతో టేస్టీ పాలకూర పప్పు రెడీ అవుతుందండి. కొద్దిగా ఆవకాయ ముక్క వేసుకొని ఈ పాలకూర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఎలాంటి వంటలు సరిపోవండి, కడుపు నిండా తినేస్తారు. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Mukunda vlogs.